అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part fifty five. Hitesh కోపంగా, ఆ అమ్మాయికి ఏమైనా పిచ్చి పట్టిందా? నేను ఇంత చేస్తుందే నా భార్య కోసం, తన సంతోషం కోసం. దాని సంతోషమే నేను, తన కడుపులో ఉన్న బిడ్డ. అలాంటిది తను కాదు అని ఆ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాను? నా బిడ్డకు అన్యాయం ఎలా చేస్తాను అనుకుంది అని ఆవేశంగా మాట్లాడుతుంటే మొదటిసారి హితేష్ కోపాన్ని చూసిన సౌమ్యకి ఇప్పుడు ఏం చెప్పాలో ఎలా ఒప్పించాలో అర్థం కాక టెన్షన్ వచ్చేస్తుంది. హితేష్, ఆ అమ్మాయికి కావాల్సినంత డబ్బు ఇస్తాను, లైఫ్ లాంగ్ తనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ముందుండి తనకి హెల్ప్ చేస్తాం. కావాలంటే తన పేరు మీద మాకున్న వాటిల్లో వాళ్ళకి ఏం కావాలో చెప్తే ఆ ఆస్తి కూడా రాసిస్తాం అని అంటుంటే సౌమ్య, ఆ అమ్మాయికి డబ్బు అవసరం లేదేమో హితు, అందుకే ఇలాంటి కండిషన్ పెట్టింది అంటుంది. డబ్బు అవసరం లేదు అంటే వేరే ఏదో రీజన్ ఉండే ఉంటుంది, అందుకే ఆ అమ్మాయి పెళ్ళి అనే ఇలాంటి పనికి మాలిన కండిషన్ పెట్టింది. నా లైఫ్లో నా భార్యగా స్థానం ఎప్పటికీ నా చేతులదే. తను కాకుండా ఇంకొకరు నా లైఫ్లోకి రారు, రాలేరు. ఎందుకంటే నేను ఎవరిని రానివ్వను. నా ప్రాణాన్ని నా నుండి నేనే దూరం చేసుకోను. ఆ అమ్మాయికి గట్టిగా చెప్పు, ఇలాంటి ఆలోచనలుంటే మాకు ఎలాంటి హెల్ప్ చేయడానికైనా రావద్దని. ఇంకా టైం ఉంది కదా, ఆలోపు ఇంకొకరిని చూద్దాం, ఎవరో ఒకరు దొరక్కపోరు అని సీరియస్గా చెప్పేసి సౌమ్యతో ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హితేష్ వెళ్ళిపోగానే సౌమ్య తల మీద చేయి పెట్టుకుని, హితు ఇలా అంటాడని ముందే ఎక్స్పెక్ట్ చేశాను, అందుకే ఆ అమ్మాయిని నేనే అని చెప్పలేదు, లేదంటే మొదటికే మోసం వచ్చేది. నువ్వు అవునన్నా కాదన్నా నీ జీవితంలోకి నేను వస్తాను హితు, చతుర కోసం నేను నిన్ను పెళ్లి చేసుకుంటా సౌమ్య అని సో పెళ్లి చేసుకుంటా సౌమ్య అని నువ్వే నన్ను అడిగేలా చేస్తా. ఆ తర్వాత తనకంటే నేనే నీకు ముఖ్యం అనేలా చేస్తా. నా కోరిక నీ ప్రేమను పొందడం, దానికోసం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు అనుకుని తను కూడా బిల్ పే చేసి వెళ్తుంది. సౌమ్య ఏం చేస్తుందో ఏం చేయాలనుకుంటుందో అర్థం కాక తనని అడిగినా చెప్పడం లేదని చిరాకులో ఉన్న ఆర్య సౌమ్య హితేష్తో మాట్లాడటం, వాళ్ళు రెస్టారెంట్లో కలుసుకోవాలనుకోవడం విని ఏదైనా తెలుస్తుందేమో అని సౌమ్యను ఫాలో అవుతాడు. చిత్ర ప్రెగ్నెంట్ అయినా చిత్ర హితేష్ మధ్య దూరం, హితేష్ మొహంలో బాధ ఎందుకో కనుక్కోవాలని అనుకుని వీళ్ళకి దగ్గరగా కూర్చుని తను వాళ్ళకి కనిపించకుండా అటువైపు కూర్చుని వీళ్ళు మాట్లాడుకున్న మాటలు విన్న ఆర్యకి మొత్తం అర్థం కాకపోయినా చిత్రకి ఏదో ప్రాబ్లం అని అర్థమయ్యి అదేంటో కనుక్కోవాలని, ఇక తప్పక చతురకే కాల్ చేయాలని, తనకేమైనా తెలుసేమో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హితేష్ కారులో కూర్చుని, ఆ అమ్మాయి ఎవరో నాకు ఎదురుపడాలి, చెప్తాను దాని సంగతి. నా అవసరాన్ని అవకాశంగా మార్చుకోవాలని చూస్తుంది. నా నుండి చతురను దూరం చేయడం ఎవరి వల్ల కాదు, ఇది అర్థమయ్యేలా చెప్పేవాడిని అని కోపంగా అనుకుని ఇంటికి వెళ్లకుండా ఆఫీస్కి వెళ్తాడు. హితేష్ బయటకు వచ్చిన తర్వాత ఆర్య బయటకు వస్తాడు. అప్పుడే హితేష్ ఇంటికి వెళ్ళే రూట్ కాకుండా వేరే రూట్కి వెళ్ళడం చూసి చతురకు కాల్ చేయడానికి ఇదే మంచి టైం అనుకుని కారులో కూర్చుని చతురకు కాల్ చేస్తాడు ఆర్య.
వేదు మన్వితను తీసుకుని ఒక రిసార్ట్కి వెళ్తాడు. మన్విత ఆ ప్లేస్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you Ved, ఇలా నువ్వు నేను మాత్రమే వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కదా అని బాధపడుతుంటే వేదు మన్వితను దగ్గర తీసుకుని ఇక నుంచి నా ప్రతి నిమిషం నీకోసమే, నీతోనే, నా ప్రేమను చూపించే టైం అని ఈ రోజంతా ఇక్కడే ఎవరి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఇద్దరమే స్పెండ్ చేసే టైం, లోపలికి వెళ్దాంరా అని తనని తీసుకుని వెళ్తూ మనసులో నిన్ను చూస్తుంటే కాలేజీలో నేను ప్రేమించిన మన్వీనే అనిపిస్తుందిరా, ఎంత ధైర్యంగా ఉండేదానివి, అలాంటిది ఇప్పుడు ఇలా భయంగా ఉన్నావంటే కారణం నేనే, నీ నుండి దూరంగా ఉండడం వల్ల నీ బాధ కారణం అయ్యాను, దానివల్ల డిప్రెషన్కి వెళ్ళి ఇలా సఫర్ అవుతున్నావు, అసలు నీకు డ్రగ్స్ ఇవ్వాల్సినంత అవసరం ఎవరికి ఉంది అని ఆలోచిస్తుంటే వేద్ అని ఎవరో పిలవగానే వెనక్కి తిరుగుతాడు. తన కాలేజ్ ఫ్రెండ్ ఒక అతను కనిపించి ఎలా ఉన్నావురా, నువ్వు ఇక్కడ లేవని విన్నాను, ఎప్పుడొచ్చావు యూకే నుండి అని అడుగుతాడు. వేదు ఫైన్ రా, నువ్వెలా ఉన్నావు అంటాడు. అతను I'm fine రా, నా పెళ్లి కుదిరింది, నేనే నీకు కాల్ చేద్దాం, ఇంటికి వెళ్ళి మన్వితను పిలుద్దాం అనుకున్నా, అంతలో నువ్వు కనిపించి ఇండియా వచ్చావని తెలిసేలా చేసావు, రేపు ఇంటికి వస్తారా అని తన పక్కన ఉన్న అమ్మాయిని చూపించి నాకు కాబోయే భార్యరా నవనీత, ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఈ రిసార్ట్కి వచ్చాం, నువ్వు ఒక్కడవే వచ్చావా, మన్విత ఎక్కడా అని అడగగానే వేదు మన్విత నా పక్కనే ఉంది కదరా అని పక్కా చూసేసరికి మన్విత కనిపించదు. వేదుకి కంగారు భయం వేసి రేయ్ నేను తర్వాత మాట్లాడతానని చెప్పేసి తనను వెతుక్కుంటూ పరిగెడతాడు. ఆర్య చతురకి కాల్ చేస్తాడు. చతుర మధుర గారితో మాట్లాడుతూ హాల్లో ఉండడంతో తన బెడ్రూమ్లో ఉన్న తన ఫోన్ సౌండ్ వినిపించదు. ఆర్య ఇదే మంచి టైం చతురతో మాట్లాడటానికి అనుకుంటే తను లిఫ్ట్ చేయడం లేదే, ఎలా తన ప్రాబ్లం తెలుసుకోవటం, సౌమ్యని వాళ్ళ జీవితంలోకి వెళ్లకుండా ఆపడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. హితేష్ డైరెక్ట్గా తన పర్సనల్ రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా తన తను చతురు కలిసి తీయించుకున్న వాల్ సైజ్ ఫోటో చూసి అంత కోపంలోనూ చిన్న నవ్వు వచ్చి చేరుతుంది. సారీరా క్రయింగ్ బేబీ, ఏదో ఆలోచనలో ఇంటికి రాకుండా మర్చిపోయి ఆఫీస్కి వచ్చేసాను, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటావు కదా, ఎలానో వచ్చాను కదా, అందుకే ఒక్క టెన్ మినిట్స్ బంగారం, ఇక్కడ చిన్న వర్క్ చూసుకుని వచ్చేస్తా అని తన క్యాబిన్లోకి వచ్చి తన టేబుల్ మీద ఉన్న ఫైల్స్ చూసి వామ్మో ఇన్ని ఫైల్స్ పెండింగ్ ఉన్నాయా, దీని మీద ప్రేమతో ఆఫీసు రాకుండా ఉన్నందుకు ఇది పనిష్మెంటా అనుకుంటాడు. ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ సైన్ చేసి పక్కన పెట్టేసరికి టెన్ మినిట్స్ కాస్త టూ అవర్స్ అవుతుంది. చతుర సార్ ఇంకా రాలేదేంటి, కాల్ కూడా చేయలేదు అనుకుని అత్తయ్య నేను వెళ్ళి సార్కి కాల్ చేసి వస్తా అని లేస్తుంటే వచ్చేస్తాడులే చిత్ర, నువ్వు రెస్ట్ తీసుకో అంటారు మధుర గారు. చిత్ర సార్తో మాట్లాడి పడుకుంటా అత్తయ్య అంటుంది. మధుర గారు వాడితో మాట్లాడితే కానీ నీకు నిద్ర పట్టదు కదా, సరే వెళ్ళు అంటారు నవ్వుతూ.
చిత్ర రూమ్లోకి వెళ్ళి హితేష్కి కాల్ చేయడానికి ఫోన్ తీసుకుని చూస్తే ఆర్య మిస్డ్ కాల్ చూసి, ఈ మధ్య ఎప్పుడూ కాల్ చేయని డాక్టర్ సారు నాకు కాల్ చేశారేంటి అని ఆర్య కాల్ చేస్తుంది. అప్పుడే హితేష్ రూమ్లోకి వచ్చి బెడ్ దగ్గర నిలబడుకుని ఉన్న చిత్రను వెనక నుండి హగ్ చేసుకుని, నా కోసమే కాల్ చేస్తున్నావా బేబీ అనగానే చిత్ర ఫోను బెడ్ మీద వేసి, త్వరగా వచ్చేస్తానన్నారు కదా, ఎందుకని ఇంత లేట్ అయ్యింది అంటుంది అలుగుతూ. ఆర్య కాల్ లిఫ్ట్ చేసి హలో చిత్ర అంటుండగా హితేషు, సారీ బేబీ, పనుండి బయటికి వెళ్ళానా, అక్కడ నుండి ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చిందిరా, నీకోసం మన బేబీ కోసం ఆలోచిస్తూ ఈ మధ్య అస్సలు ఆఫీస్కే సరిగా వెళ్ళలేదు కదా, అందుకే చాలా ఫైల్స్ అలానే ఉన్నాయి, అవన్నీ చెక్ చేసి సైన్ చేసి వచ్చేసరికి లేట్ అయ్యింది అంటాడు. ఈసారి మీరు ఆఫీస్కి వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళండి, నన్ను ఇంట్లో వదిలేసి మీరు వెళ్ళిపోతుంటే నాకు బోర్ కొడుతుంది అంటుంది చిత్ర. హితేష్ నవ్వి, ఈసారి డెఫినెట్గా తీసుకెళ్తా, కాస్త నవ్వవే అని బుగ్గ మీద ముద్దు పెట్టగానే చిత్ర, ఔచ్, మీరు ముద్దు పెట్టేటప్పుడు మీ మీసం గడ్డం నాకు గుచ్చుకుంటుంది సార్, నా మీద కోపంతో మిమ్మల్ని మీరు పట్టించుకోవటం మానేశారు, చూడండి ఎలా గడ్డం పెరిగిందో అంటుంది. ఆర్య చిత్ర మాటలు విని నవ్వుకుని కాలు కట్ చేయబోతుండగా హితేషు, నీ గురించి ఆలోచించేగా నేను ఇలా అయ్యింది, నాకు తెలియకుండా ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఉండడం వల్లే కదా ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ వచ్చింది, నీకేమవుతుందో అనే టెన్షన్తోనే కదా నీ దూరంగా ఉంటూ వచ్చింది అంటాడు. ఆర్య ఆ మాట వినగానే కాల్ కట్ చేయకుండా అలానే లైన్లో ఉంటాడు. చిత్ర, ఎందుకు సార్ నాకే ఇలా అవుతుంది, మన బిడ్డని నేను మోయలేని పరిస్థితి అంటూ ఏడుస్తుంటుంది. హితేషు చిత్రని హగ్ చేసుకుని తనను ఓదారుస్తూ, అది తెలిసేగా నిన్ను అబార్షన్ చేయించుకొని గొడవ చేసింది, నీ దూరంగా ఉంటే నా కోసం నా ప్రేమ కోసం నేను చెప్పింది చేస్తావనే కదా ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉంది, ఇప్పుడు నువ్వు మళ్ళీ అదే గుర్తు చేసుకుని బాధపడుతూ నన్ను కూడా బాధ పెట్టకే, నీ గురించి తెలిసి కూడా నేను అలా చేయడం తప్పే, కానీ నేనేం చేసినా నీ కోసం చేశాను, నిన్ను దూరం చేసుకోలే చేశాను అంటాడు. ఆర్య, చిత్రకి హెల్త్ కంప్లీష కాంప్లి కాంప్లికేషన్స్ ఉన్నాయా, తన ప్రెగ్నెన్సీ గురించి వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిందా, అసలు అలా ఎలా అని ఆలోచిస్తూ ఉండగా చిత్ర, మన బేబీని మోయడానికి ఎవరైనా దొరికారా సార్ అంటుంది వెక్కుతూ. హితేషు, ఏడవకు అన్నానా, నువ్వు ఇలా ఏడుస్తూ నీ హెల్త్ ఇంకా పాడు చేసుకుంటున్నావు అని చిత్రను డైవర్ట్ చేస్తూ తనని వదిలి, ఇలా అయితే నేను నీ దగ్గరగా ఉండను అని దూరం జరుగుతుంటే చిత్ర హితేష్ని వెళ్ళనివ్వకుండా దగ్గరకు లాక్కుని, మీరు దూరంగా వెళ్తే మిమ్మల్ని కొట్టేస్తా అంటుంది. హితేషు, నన్ను కొట్టేస్తా అంటున్నావా, అది కూడా నువ్వు, ఏంటే ఇంత చేంజ్ నీలో, సైలెంట్గా ఉండేదానివి ఇంత వైలెంట్గా అయ్యావు ఏంటే అంటాడు నవ్వుతూ. ఆర్య కాలు కట్ చేసి వీళ్ళిద్దరి మధ్య ప్రాబ్లం ఏమీ లేదు, తన హెల్త్ కోసం ఆలోచించి తనకి దూరంగా ఉంటూ వచ్చాడు హితేషు, Thank God, ఇది చాలు నాకు అనుకుని వీళ్ళ మధ్య ఈ మాత్రం దూరం రావడానికి ఏదో రకంగా సౌమ్యనే కారణం అయి ఉంటుంది. అది ఎలానో కనుక్కోవాలి. విషయం ఏంటో కొంచెం క్లారిటీ వచ్చింది కాబట్టి నెక్స్ట్ సౌమ్య ఏం చేయబోతుందో తెలుసుకోవాలి అనుకుంటాడు ఆర్య. వేదు పక్కన చూసేసరికి మన్విత కనిపించదు. తన కోసం రిసార్ట్ మొత్తం వెతుకుతుంటే ఎవరో ఒక అతను పక్కన అబ్బాయితో, అంత పెద్ద అమ్మాయి స్విమ్మింగ్ పూల్లో పడి ఇబ్బంది పడింది ఏంట్రా, పెద్దమ్మాయి అయ్యి ఉండి కూడా మోకాళ్ళు లోతు లేని వాటర్లో మునిగిపోవడం ఏంటో అని ఇద్దరూ అనుకుంటుంటే వేదు పరుగున స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ మన్విత తడిచిన బట్టల్లో ముడుచుకుని కూర్చుని ఉంటుంది. ఎవరు తన దగ్గరకు వెళ్తున్నా గట్టిగా అరిచేస్తుంటే అందరూ దూర దూరంగా నిలబడి చూస్తూ ఉంటారు. వేదు పరుగున వెళ్ళి మన్వి ఏమైంది అని దగ్గరకు వెళ్ళగానే మన్విత వేదుని హగ్ చేసుకుని, నన్ను వదిలేసి వెళ్ళకు అని చెప్పాను కదా వేదు, ఎందుకు ఇలా చేసావు అని అడుగుతుంది. వేదు సారీరా, ఫ్రెండ్ కనిపిస్తే మాట్లాడుతూ నిన్ను చూసుకోలేదు అంటాడు. మన్విత నాకెంత భయం వేసిందో తెలుసా, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అంటుంది ఏడుస్తూ. వేదు మనసులో, నువ్వేం చేసావో కూడా నీకే గుర్తులేనంత డ్రగ్ పని చేస్తుందంటే నువ్వు కంట్రోల్లో చేయలేకపోతున్నావు మన్వి, చేయి దాటకముందే నిన్ను దీని నుండి బయటపడేసే డ్రగ్ త్వరగా తెలుసుకోవాలి. నిన్ను ఈ సిచ్యువేషన్ నుండి ఎలా బయట తీసుకురావాలో అర్థం కావడం లేదు అని తను కూడా కన్నీళ్లు పెట్టుకుని మనం ఇక్కడ నుండి వెళ్దాంరా అంటాడు. మన్విత ఇప్పుడే కదా ఇక్కడ తీసుకొచ్చావు, అప్పుడే వెళ్ళిపోదాం అంటున్నావేంటి వేదు అంటుంది. వేదు మనం వెళ్దామంది లోపలికి మన్వి, డ్రెస్ అంతా తడిచిపోయింది కదా అందుకే చేంజ్ చేసుకుని మళ్ళీ వద్దాం అంటాడు. మన్విత అయితే సరే అని పైకి లేచి నిలబడగానే వేదు తన్ని చేతుల్లో తీసుకుని తడిబట్టల్లో నడవలేవు మన్వి, నేను తీసుకెళ్తాలే అని తనని తీసుకెళ్తుంటే మన్విత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి లవ్ you Ved అంటుంది. వేదు చిన్న స్మైల్ ఇచ్చి లవ్ you టూరా అని నుదుటను ముద్దు పెడతాడు. వేదు తనని రూమ్లో తీసుకెళ్ళి నేను డ్రెస్ తెప్పిస్తాను, అంతలోపు జలుబు చేయకుండా తల తుడుచుకో అని టవలిస్తాడు. మన్విత నువ్వే తుడువు అంటుంది గోమ్గా. వేదు టవల్ తీసుకుని చిన్నపిల్ల అయిపోతుందిగా నా మన్వి, ఇదంతా సోను ఎఫెక్టా అంటాడు తుడుస్తూ. మన్విత సోనుని ఏమైనా అంటే నీ దెబ్బలు పడతాయి, అది నా క్యూట్ లిటిల్ డాల్ అంటుంది నవ్వుతూ. వేదు నవ్వుతూ అబ్బో అని మరి నేను అంటాడు. మన్విత నా బంగారు మొగుడు అంటుంది బొగ్గల్లాగుతూ. వేదు స్విమ్మింగ్ పూల్లో వాటరు డర్టీగా ఉంటాయి, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, ఆలోపు డ్రెస్ వచ్చేస్తుంది అని తనను వాష్రూమ్కి పంపించి శివాంశు కాల్ చేస్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.